బాబు నువ్వు వేణువే కదా?
వేనే.
నన్ను గుర్తుపట్టావా? నేను నీ క్లాస్మేట్ కృష్ణ నీకు గుర్తొచ్చిందే?
కృష్ణ డిగ్రీలో
డిగ్రీలో అప్పుల్లో మన ఇద్దరము నువ్వు ఒక షేర్ బియ్యము, మా ఇంట్లో ఒక షేర్ బియ్యం తీసుకెళ్ళి అమ్ముకుని చిరంజీవి సినిమాకు పోయినా గుర్తొచ్చిందే?
చిరంజీవి సినిమా లేదే.
గుర్తొచ్చిందే? రాలేదా? రాలేదు.
ఆహా.
మన కాలేజీలో కూర్చున్నప్పుడు మనం ముందు బెంచి జయంతి జడ లాగితే వాళ్ళ బాబాయ్ మన జెండా పైకి తలకి మీద వేలాడదీసినాడు, అదనే గుర్తొచ్చిందే? జయంతి గుర్తొచ్చిందే?
జడ లాగితే జెండా పైకా?
గుర్తు రాలేదా? మన కాలేజీ బయట కాలేజీ బయట ఇద్దరు బిచ్చగాళ్ళు ఆడుకుంటుంటే వాళ్ళ బొచ్చెలు మన ఇద్దరం ఎత్తుకొని పోయి ఇద్దరు కలిసి బీరు తాగినాం, అదనే గుర్తొచ్చిందే?
బొచ్చెలు తీసుకెళ్ళి బీర్లు
బీర్లు గుర్తొచ్చిందే?
ఏం లేదే.
ఇదిగో గుర్తు రాలేదా? ఆ రోజు మీ మామ వంద రూపాయలు ఇచ్చినాడని బుక్కులో పెట్టుకుంటే నేను దాన్ని తీసుకెళ్లి ఎత్తుకెళ్ళాను, అది గుర్తొచ్చిందే?
ఆ వంద తీసుకొని వెళ్తే మా మామ ఇచ్చింది, మా అమ్మ ఇవ్వలేదని ఆ కొట్టింటే ఇప్పుడు ఇట్లా బెందులు ఉన్నాయిరా. అరే నీకు పుణ్యం ఉంటదిరా, ఆ వంద ఇచ్చేసేరా, ఆ నొప్పి ఇంకా బెందుందిరా.
గుర్తొచ్చిందా? గుర్తు నన్ను గుర్తుపట్టావా ఇప్పుడు కృష్ణ?
ఆ ఆ కృష్ణ, అరే ఆ వంద ఇచ్చేరా, నీకు పుణ్యం ఉంటది.
కదా ఆ వంద అయింది రా. ఇప్పుడు మనం సాల్వ్ చేసి వంద అయింది, మంది వేసుకుంటూ మాట్లాడదాం, ఓకేనా?
అంటే డబ్బులు అన్నట్టుండా ఇప్పుడు?
మనకు బా మనం ఫుల్ ఎంజాయ్, మన దోస్తులు.
అట్లయితే వంద.
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారు?
రైట్.